చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. వీడియో మాత్రం ఎవరు స్కిప్ చేయకండి, అసలు అందరూ చూడాల్సిన వీడియో. ఏంటంటే రీసెంట్గా మా అబ్బాయి బర్త్డే అయిన విషయం అందరికీ తెలిసిందే. మా అబ్బాయి బర్త్డేకి కేక్కి క్యాండల్ ఇస్తారు కదండి, క్యాండల్. ఆ క్యాండల్ ఉట్టిగానే ఇట్లా కూర్చున్నాను ఈరోజు, కూర్చొని ఇప్పుతున్నాను, ఉట్టిగానే ఇట్లా చింపుతూ ఉన్నాను. చింపుతూ ఉంటే దాని లోపల ఒక పెద్ద నట్టు వచ్చిందండి. చూడండి, ఈ నట్టు స్క్రూ లాంటిది ఏదో ఒక నట్టు వచ్చింది. నేను బయటకు తీసి చూపిస్తాను. అది చూడగానే షాక్ అయిపోయా, అసలు షాక్ అయిపోయి అందుకే వీడియో తీద్దామనేసి తీసాను. ఒకవేళ అది కేక్ మీద పెట్టి మనము క్యాండిల్ పెడతాం కదా, క్యాండిల్ పెట్టినప్పుడు అది ఫట్ అని సౌండ్ వస్తుంది కదా, అట్లా సౌండ్ వచ్చినప్పుడు కేక్లోకి ఏమైనా దూరిపోయి చిన్నపిల్లలు ఏమైనా మింగేస్తే అసలు ఎంత కష్టం. ఈ నట్టు, వెనప నట్టు ఇది. చూడగానే షాక్ అయిపోయి సగం ఆల్రెడీ చింపేశాను అది క్యాండిల్. చూడండి, ఇంకా సగం ఉంది. ఈ సగంలోనే చూపిద్దాం, అసలు వీడియో తీసి జనాలకు అందరికీ చూపిద్దాము. నెక్స్ట్ టైం నేను కూడా ఇది తీసుకురాను. నేను ఎన్ని సంవత్సరాల నుంచి ఇదే క్యాండిల్ని వాడుతున్నాను నాకు తెలియక, ఇక ఇప్పుడు తెలిసింది కాబట్టి నెక్స్ట్ టైం నేను కూడా తీసుకురాను. కొంచెం జాగ్రత్తగా ఉండండి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు. ఇట్లాంటి క్యాండిల్ యూజ్ చేస్తే ఈ నట్టు కేక్లో ఏమైనా లోపలికి వెళ్ళిపోయి, అసలు దీని లోపల నట్టు ఉంటుందనే నాకు తెలియదు, లోపలికి వెళ్ళిపోయి పిల్లలు మింగేస్తే చాలా కష్టం. లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి అందరికీ.